I am Aishwarya. I secured 989 for 1000. This is all because of my college and my parents. Thank you, Vidya Vikas. And my final aim is to get a good rank in NEET. So I wish I reach till there. Thank you, Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఒక 10-12 సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉంది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో 10 సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, welcome to Smart TV news. Polavaram అభ్యర్థిగా సెర్రి బాలరాజును ప్రకటించారని, ఇందులో ఎటువంటి మార్పులు ఉండబోవని ఏజెన్సీ ప్రాంత నాయకులు కరాటం రాంబాబు తెలిపారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ polavaram నియోజకవర్గంలో పర్యటిస్తారని రాంబాబు తెలిపారు. ఇప్పటికే సిర్రి బాలరాజు పోలవరంలో తన ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా మరోమారు అభ్యర్థి మార్పు అంటూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని, దీనిని ఖండించాలని కరాటం రాంబాబు తెలిపారు. గత 10 ఏళ్లుగా నియోజకవర్గంలో రోడ్లు లేవని, గతం తాము అభివృద్ధి చేసిన రోడ్లు అలాగే ఉన్నాయన్నారు. ఏ ఏ పంచాయతీకి వెళ్లినా ప్రజలు తమకు అనుకూలంగా ఉన్నారని, ఇప్పటికే 70% జనం బయటకు వచ్చేశారన్నారు. సబ్ స్టేషన్, ఎలక్ట్రికల్ డిఈ కార్యాలయంలో 100 పడకల ఆసుపత్రి, చింతలపూడి ఎత్తిపోతల పథకం, గిరిజనులకు బ్యారన్లు అభివృద్ధి, పోగొండ రిజర్వాయర్ నిర్మాణం, కొవ్వాడ అవుట్ ఫాల్స్ ఇలా polavaram అభివృద్ధికి తన వంతు కృషి చేశానని కరాటం రాంబాబు తెలిపారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఆయన పిలిస్తే వెళ్ళాం. ప్రచారం ఇంకా స్పీడప్ చేయాలి అని చెప్పారు. చెప్తే ప్రెసిడెంట్ గారు అలా చెప్తే స్పీడప్ జరుగుతుందండి, కాకపోతే 130 కిలోమీటర్లు ఉంది, polavaram నుంచి భద్రాచలం యువతల వరకు ఉంది, అన్ని చోట్ల చేస్తున్నారు. ఒక పక్క నుంచి జరుగుతూ ఉంటే ఒక పక్క నుంచి కేడర్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. త్వరలో ఆయన ఇద్దరు చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు polavaram పర్యటిస్తారు. ఇప్పుడు ఐఆర్ఎస్ ఏంటది, ఈ ఐవిఆర్ఎస్ ఇది కూడా కన్ఫ్యూజ్ చేసేసినందువల్ల అది డిఫరెన్స్కి వస్తుంది. అస్తమాలు మారిపోతుంది అంటున్నారు. అస్తమాలు ఎవరో ఖండించట్లేదు దీని మీద. నేను ఏ పంచాయతీ వెళ్ళినా సరే పంచాయతీలో 70% జనం బయటకు వచ్చేస్తున్నారు. మీరు మాకు ఇది చేసి పెట్టారండి, మాకు అది చేసి పెట్టారు, మాకు సబ్స్టేషన్ ఇప్పించారు, డిఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ తీసుకొచ్చారు, 100 బెడ్ హాస్పిటల్ తీసుకొచ్చారు, ఇలాగా చింతలపూడి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చారు. ఇలాగ అందరూ కూడా ఏ ఊరు వెళ్ళినా సరే మాకు ఈ పని చేసి పెట్టారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మొత్తం టీడీపీ వైఎస్ఆర్ కేడర్ మొత్తం నిన్న పోలవరంలో జాయిన్ అయిపోయారు. ప్రతి చోట జాయిన్ అయిపోతున్నారు. 474 బ్యారన్ లైసెన్స్ ట్రైబ్స్ ఇప్పించా. బ్యారన్ కట్టుకుంటాక, టొబాకో బ్యారన్ కట్టుకుంటాకి 80,000 రూపాయలు ఎల్టీ లోన్ ఇప్పించా. 2,50,000 వ్యవసాయం చేసుకుంటాకి ఇప్పించా. వాళ్ళందరూ ఇప్పుడు కారులో తిరుగుతున్నారు. పోగొండ కట్టించా. అక్కడ బుట్టాడు మండలంలో కొంత మేర, బయట కొయ్యలగూడెం మండలంలో 22 చెరువులు నిండుతున్నాయి. దానివల్ల సస్యశ్యామలంగా ఉంది. కొవ్వాడ అవుట్ ఫాల్స్ కట్టించా. 50,000 ఎకరం ముంపు ఆగిపోయింది. పోగొండ వల్ల అత్తిలి తాడేపూడి మండలం ముంపు ఆగింది. polavaram శంకుస్థాపన చేయించా. నా పొలం ఇచ్చేశాను. ప్రతి రోడ్డు వేయించా. అప్పుడు వేసిన రోడ్లు ఈ 10 సంవత్సరాల్లో రోడ్డే లేదు.